మళ్ళీ కొనాలనిపించే చీర, కొనాలనిపించే డిజైన్ అన్నమాట. ఇలాంటి డిజైన్స్ ఈ క్వాలిటీలో ఫస్ట్ టైం వదిలాడు అనమాట కంపెనీ వాడు కూడా. ఈ జరీ బోర్డర్ కానీ, ఆ డిజైన్ వీవింగ్ కానీ,
అమ్మో ఫారెస్ట్ అంతా ఈ చీరలోనే ఉంది తల్లి.
ఈ చీరలోనే ఉంది.
జురాసిక్ పార్క్ అంతా ఏడే ఉంది.
పల్లో కానీ బ్లౌజ్ కానీ ఎంత బాగా ఇచ్చాడంటే మోడల్ కూడా.
అయ్య బాబోయ్, జింక్
పళ్ళు,
పల్లో చూడండి ఎంత హెవీగా ఇచ్చాడు.
జింక్
జింకలు, చెట్లు.
దీనికి డిజైన్ చూసారా, థ్రెడ్డింగ్ డిజైన్ ఇచ్చాడు మోడల్ కూడా.
జింకలు గోల్డ్.
ఎందుకంటే ఈ ఈ పిక్చర్ అనేది హైలైట్ అవడానికి ఈ డిజైన్ ఇచ్చాడు అనమాట. జరీ బోర్డర్ కానీ, బ్లౌజ్ కానీ, పల్లో కానీ, ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్స్కి వేసుకుంటారా, దాని మీద వర్క్ చేయించుకుంటారా, మీ ఆప్షన్ అనమాట. దీనికి డిజైన్ చూడండి ఒకసారి. మ్యాష్ మెలోలోనే కొత్త ఐటమ్ అనమాట. డిజిటల్ డిజైన్ తో వచ్చింది కొత్తగా లేటెస్ట్ గా. హండ్రెడ్ పర్సెంట్ మ్యాష్ మెలోలో చూసుంటారు కదమ్మా, ఇంతలా డిజిటల్ డిజైన్ అనేది నాకు తెలిసి మీరు చూసుంటారు. మార్కెట్ లో కూడా ఇంకా రిలీజ్ కదా ఈ డిజైన్ అనేది. First time for the first time మన ఛానల్లోనే రిలీజ్ అయింది.
ఏ ఏదేమైనా మన దగ్గర రిలీజ్ అయినాకనే మార్కెట్లో రిలీజ్ అవ్వాలి. ఇది <laughs> మన దగ్గర కనిపించిన తర్వాతనే మీకు షోరూంలో బొమ్మ కనపడుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ చూడండి, హెవీ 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 ఐటమ్. దీంట్లో మాత్రం కొత్త కొత్త డిజైన్స్.
అప్పుడు మాత్రం మూడు వందలు పెచ్చు ఉంటుందండి.
ఈ రోజు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లైవ్ చూసే వాళ్ళు అయితే ఈ శారీ,
మీ మీరు నిజం తెలుసుకొని మన దగ్గరికి వచ్చే లోపల స్టాక్ అయిపోయి ఉంటుంది.
ఈ డిజైన్ చూసే వాళ్ళు అయితే దయచేసి మిస్ అవ్వద్దు. మళ్ళీ ఈ శారీ ఎందుకు మిస్ అయ్యానా, ఆన్లైన్ లో ట్రెండింగ్ అయిన తర్వాత మనం ఎందుకు కొనలేకపోయామా ముందే అని మీరు బాధపడొద్దండి. ఎందుకంటే దీంట్లో వచ్చే కలర్స్ మ్యాచింగ్ కానీ, డిజైన్ మ్యాచింగ్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది. లేటెస్ట్ గా ఎవరో కట్టని కట్టాలనుకుంటే ఇలాంటి డిజైన్స్ అమ్మా మన దగ్గర.
Madina Bibi, okay, dark blue open చేయండి.
మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి తల్లి, ఏ శారీ కావాలో అది ఓపెన్ చేస్తాము.
అది ఇప్పుడు అయిపోయింది అమ్మా. నువ్వు అడిగిన ఏడేళ్ళకి నేను మెసేజ్ చదివినా, మీరు మెసేజ్ పెట్టినా ఆరు నెలలకు నేను మెసేజ్ చదివినాను తల్లి.
ఇదిగోమ్మా,
ఈ లోపల ఈ శారీ కూడా వెళ్ళిపోయింది.
ఇదిగోమ్మా కొత్త కొత్త శారీ కలెక్షన్స్ ఏదైనా సరే, శారీస్ ఏదైనా సరే.
Super sister, super. Okay, Geetha Chandra cost cost
అన్న బ్లాక్ అదే green colour
green ఓకేనా? పేమెంట్ పెట్టనా?
తొమ్మిది యాభై అండి.
నైన్ ఫిఫ్టీలో ఈ డిజైన్స్ అనేది ఇంపాసిబుల్, రావు.
తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. పన్నెండు వందలు నిలబెట్టి అమ్ముతారండి బయట మీకు.
పన్నెండు వందల నుంచి పదమూడు వందలు మార్కెట్లో రిలీజ్ అయితే కొత్త డిజైన్ ఇది.
మేడం, బ్లాకా గ్రీనా మేడం?
అంత గట్టిగా చెప్తున్నానంటే లెక్కేసుకోండి, ఈ డిజైన్ ఈ క్వాలిటీలో రాదు ఎవ్వరు. ఎందుకంటే చూసే వాళ్ళు ఫస్ట్ బుక్ చేసేసుకోండి. లేటెస్ట్ ఐటమ్ అమ్మా, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఒకళ్ళ మనం ట్రెండ్ అవ్వాలి చీర కట్టి. ఇలాంటి కొత్త ఐటమ్స్ ని హండ్రెడ్ పర్సెంట్ ట్రెండింగ్ లో చేయాల్సిన బాధ్యత మీదే.
అంతే. ట్రెండ్ ట్రెండ్ అయిన చీరని మనం కట్టడం కాదు, మనం కట్టిన చీర ట్రెండ్ అవ్వాలి.
ట్రెండ్ అయిన శారీస్ మనం కట్టడం కాదమ్మా, మనం కట్టిందే ట్రెండ్ అవ్వాలా. లేటెస్ట్ మోడల్ మార్కెట్ లోకి వచ్చింది. ఆన్లైన్ లోకి వచ్చే వాళ్ళు ఆల్మోస్ట్ మంచి చీరలు కొనాలనే వస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఒక పెన్ అంటే
ఎందుకంటే ఇలాంటి డిజైన్ చూసినప్పుడు ఎమ్మటే కంట్లో పడిపోతాయి. కొనాలి అనుకున్నప్పుడు ఇలాంటి కొంటే రూపాయి
అయిపోయినాయి, వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి, స్క్రీన్ షాట్లు వచ్చేస్తున్నాయి, నంబర్లు రాసేస్తున్నారు, టక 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 అయిపోయింది.
హండ్రెడ్ పర్సెంట్ రూపాయి హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ ఐటమ్ అనమాట ఇది.
ఈ శారీ అమ్మాలంటే జనరల్గా అమ్ముకోవచ్చండి. రిటైల్గా పన్నెండు వందల యాభై, పదమూడు వందల యాభై ఎంతైనా అమ్ముకోవచ్చండి. ఆఫర్లో పెట్టాం కాబట్టి, దసరాలో కొత్త స్టాక్ కాబట్టి. మీరు మ్యాష్ మెలోలో కూడా ఈ డిజైన్ బోర్డర్ చూడండి ఒకసారి.
మన ఛానల్లో కనిపించింది అంటే అది ఇంకా
కింద మార్కెట్లోకి రాదు, వచ్చిన ఐటమ్ మన దగ్గరికి రాదు, టైం పట్టిద్ది హండ్రెడ్ పర్సెంట్ అది.
మార్కెట్కి రాదు కాదు, వచ్చినా మీరు కొనలేని రేటు ఇంకది.
ఎందుకంటే హోల్సేల్ రేట్లు ఎవరులేగా, బండిల్ తీసుకునే రేట్లు ఎవరెవరుగా, మనం బండిల్ తీసుకునే రేట్ ఇస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడ్ చేస్తున్నాం ఇక్కడ.
మేడం అన్ని కిందికి పోయినాయి మేడం. ఒకసారి మీరే గబరా కిందికి వీడియో దింపి చూడండి, అన్ని కిందికి వెళ్ళిపోయినాయి
కానీ క్వాలిటీ క్వాలిటీని చూసి ఎవరైనా కొంటారండి. కొత్త డిజైన్స్ కూడా కొంటారండి జనరల్గా. ఇలాంటి కొత్త డిజైన్స్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఇలాంటి ప్యాటర్న్స్ చాలా మంది లైక్ చేస్తారు.
మేడం. చాలా ఉన్నాయండి అక్కడ, టిక్కు పెట్టండి. మీరు ఏది కావాలన్నా టిక్కు పెట్టండి.
ఇలాంటి డిజైన్స్ ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
ఓం మీతో బిజినెస్ కాంటాక్ట్ తీసుకోవాలి ఎలా బ్రదర్? నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, ఎలా అనేది నేను చెప్తాను.
ఇది మాత్రం సూపర్గా ఉంటుంది, చూసుకోండి ఒకసారి. లేటెస్ట్ కలెక్షన్ జనాలందరికీ,
కాస్ట్ మేడం తొమ్మిది వందల యాభై రూపాయలు అండి, తొమ్మిది వందల యాభై రూపాయలు free shipping all over India.
ఇది అందరికీ ఏంటంటే ఈ హైలైట్ అయ్యే డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ లేటెస్ట్ ఐటమ్ అమ్మ, సూపర్ గా ట్రెండ్ అయింది లేటెస్ట్ గా కొత్తగా డిజైన్స్ కూడా మార్కెట్ లో చూసుంటారండి. మార్ష్ మెలోలో చాలా రకాలు చూసుంటారు, కానీ ఇలాంటి డిఫరెంట్ ప్యాటర్న్ అనేది మీరు చూసుంటారు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడే రిలీజ్ కాదండి, కొంచెం టైం పట్టింది రిలీజ్ అవటానికి.
ఉందా ఇదని
జనరల్ గా జనరల్ గా వచ్చా వస్తూ ఉంటాయి అన్నమాట. ఏది కావాలంటే మా
మార్కెట్లో రిలీజ్ అయ్యే లోపల మీరు భుజం మీద శబాష్ అని చేయి తట్టుకుంటారు, ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను వాడేసే మార్కెట్లోకి రాకముందే నేను కట్టేశానని చెప్పి.
హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో రేటు కన్నా తక్కువ రేటు కొన్నాము, మంచి చీర కొన్నాము అని చెప్పి ఉంటది. దీంట్లో డిజైన్స్ ట్రెండ్ అవుతున్నాయి చూసుకోండి.
ఓకే
మ్యాష్ మెలో మ్యాష్ మెలో ఏది చూసినా అదేనండి. మ్యాష్ మెలో అనేది ఫుల్ ట్రెండ్ అయిపోయిందమ్మా ఇప్పుడు.
శశికళ హాయ్ అక్క, శారీ కలెక్షన్స్ సూపర్గా ఉంది అక్క, ప్రైస్ తొమ్మిది యాభై అమ్మ.
తొమ్మిది యాభై నానా.
ఒకటి రెండు మూడు
మ్యాష్ మెల్లో తొమ్మిది వందల యాభై రూపాయలు కడ్డీ బార్డర్ అమ్మ.
ఐదు ఇంకో ఆరు ఇంకమ్మా సిక్స్ కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి. మంచి డిజైన్స్ అయితే మిస్ అవుద్దమ్మా హండ్రెడ్ పర్సెంట్. ఒకటి మీకు చెప్పేది ఏంటంటే ఇలాంటి డిజైన్స్ మళ్ళీ మళ్ళీ రావు. శారీస్ కొంటామమ్మా, కానీ కొత్తగా డిజైనర్ వేరుగా కొనాలనుకుంటే మంచి ఛానలే అందరూ.